హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో నువ్వుల కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అమ్మమ్మ దగ్గర నేర్చుకునే రెసిపీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నువ్వులతో చేసుకుంటున్నాం కాబట్టి కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది నువ్వుల్లో. చాలా హెల్తీ రెసిపీ. అలాగే చపాతీస్లో కూడా చాలా బాగుంటుంది. ఆడవాళ్ళు, ఎదిగే పిల్లలు కనీసం వారానికి ఒక్కసారైనా ఈ నువ్వుల కూరని తినడానికి ట్రై చేయండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే కాల్షియం ఎక్కువగా ఉంటుంది కదా ఎదిగే పిల్లలకి, అలాగే మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసేయండి. ఫుల్ వీడియో చూసి వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వుల కూర తయారు చేసుకోవడానికి కడాయిలోకి ఒక కప్పు నువ్వులను తీసుకుని సన్నటి సెగ మీద మాడకుండా దోరగా వేయించుకోవాలి. నువ్వులు దోరగా వేగడానికి ఆరేడు నిమిషాల వరకు టైం పట్టింది. ఇలా సన్నటి సెగ మీద దోరగా వేయించుకున్న నువ్వులని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్లేట్లోకి తీసుకుని కాస్త చల్లారబెట్టుకోవాలి. నువ్వులు చల్లారేలోగా మునగాకులో ఉన్న కాడలు, ఈనెల్ లాంటివి క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకులోంచి మూడు కప్పుల వరకు మునగాకును తీసుకోవాలి. ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే నువ్వులను తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు మునగాకును తీసుకుంటున్నాను. ఇక్కడ మునగాకు క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి. ఇక్కడ ఒక కప్పుతో అయినా వేసుకోవచ్చు, ఇలా మూడు కప్పులైనా వేసుకోవచ్చు. మునగాకు క్వాంటిటీని మీరు తక్కువ ఎక్కువ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడు కప్పుల వరకు మునగాకును తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న మునగాకుని నీళ్లలో వేసుకుని నీట్గా క్లీన్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ నాకు కొద్దిగా మునగాకు మిగిలింది. ఇలా మిగిలిన మునగాకు కూడా వేస్ట్ కాదండి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పది రోజుల వరకు ఈ మునగాకు నిల్వ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు చల్లారబెట్టుకున్న నువ్వులను మిక్సీ జార్లోకి వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పొడిలా కాకుండా ఇలా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడిని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. కడాయిలోకి ఇలా కొద్దిగా నువ్వుల నూనెను వేసుకోవాలి. ఈ కూరలోకి ఇలా నువ్వుల నూనె వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వుల నూనె అందుబాటులో లేకపోతే మీరు ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్ల పోపు దినుసులను వేసుకుని ఇవి బాగా వేగిన తర్వాత రెండు తుంచుకున్న వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా కరివేపాకు, పొట్టు వలుచుకున్న వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి రెమ్మలను కొంచెం ఎక్కువగానే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే వెల్లుల్లి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు ఇన్ని వెల్లుల్లి రెమ్మలు వద్దు అనుకుంటే వీటి క్వాంటిటీని కొంచెం తగ్గించుకుని కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి రెమ్మలు కొద్దిగా ఇలా కలర్ మారిన తర్వాత ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చిమిర్చిని కూడా మీ కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఈ కూరలో ఎండు కారం ఇంక వేయకూడదండి. ఇందులో పచ్చిమిర్చి అలాగే మనం ఎండుమిర్చి వేసాం కదా, ఈ కారమే ఇందులో. మీకు స్పైసీగా కావాలనుకుంటే పచ్చిమిర్చిని ఇంకొంచెం వేసుకోవచ్చు.
కొద్దిగా పసుపు వేసుకుని ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు మరి ఎర్రగా కూడా వేయించుకోక్కర్లేదు, ఇలా వేగితే సరిపోతుంది. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకును కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు వదిలేసామంటే మునగాకు ఇలా దగ్గరగా అవుతుంది. ఒకసారి అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ముందుగానే ఉప్పు వేసేస్తే మునగాకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉప్పు క్వాంటిటీ అనేది మనకు సరిగా తెలీదు. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకుని వేయించుకుంటూ ఉంటే మునగాకు ఇలా మనకి చక్కగా దగ్గరగా వేగుతుంది. పైన మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా పొడి పొడిగా అయ్యే వరకు ఏ మాత్రం పచ్చి లేకుండా మునగాకును వేయించుకోవాలి. ఇందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్లు పట్టాయి. ఇలా నీళ్లు వేసిన తర్వాత మూత పెట్టేసి నీళ్ళు ఇలా మసలు కాగుతున్నప్పుడు ఇందులో మీకు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు తక్కువైతే ఈ స్టేజ్లో ఉప్పు వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ ఉప్పు సరిపోయింది. ఇలా మరుగుతున్న మునగాకు నీళ్లలోకి ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వుల పొడిని వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వాటర్ దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ అడుగంటకుండా వేయించుకోవాలి. ఫైనల్గా ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా కూర అంతా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా కూర ఇలా దగ్గర పడిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నువ్వుల కూర అయితే రెడీ అయిపోయిందండి. కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మునగాకు వేసాం కాబట్టి ఇందులో చాలా హెల్దీ అండి.
మునగాకు.
మునగాకు ఫ్రై అయినా లేకపోతే ఎందులో అన్నా వేసినా కొంచెం పచ్చిలాగా లేకపోతే పసరవాసనలా అనిపిస్తుంది కదా, కానీ ఇలా నువ్వుల కాంబినేషన్లో మునగాకుతో చేసుకున్న ఈ కూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కమ్మగా తినే కొద్దీ ఇంకా తినాలనిపించేటట్టు ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.